Vandemataram గీతం 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థులతో కలిసి కాకినాడ సోలిపేట గర్ల్ హై స్కూల్లో Vandemataram ఆలపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరంలో జాతిని జాగృతం చేసిన గీతం Vandemataram అని కొనియాడారు.
ఒకటి మరి నేను తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే చాలా టైం పడుతుంది, కానీ మనం మర్చిపోతున్నాం. ఎవరిని కూడా ఎవరు గారు, మన ముఖ్యమంత్రి గారు, ఓకే, ఉప ముఖ్యమంత్రి గారు అయిపోతుంది ఎమ్మెల్యే.
మరి కాబోయే ఎమ్మెల్యే గారు. అదేవిధంగా thank you sir.
సకల కరవాలే అబలాకేయతో ఎత్తుబొలే బహుబల ధరిణి నమామి ధరిణి రిపుదలవరి మాతరం. তুমি ধর্মা তুমি হৃদি তুমি ప్రాణ శరీరే బాగుతే তুমি মা శక్తి ప్రతిమా గడి మందిరే మందిరే వందే మాతరం. త్వం హి.
1 2 3 1 2 3 1 2 3 కావాలి. పాఠశాల ప్రధానోపాధ్యాయులైన విశాలక్ష్మి మేడం.
ఈఓ గారు ఎలా జరగండి.
అలాగే అలాగే అలాగే.
వీరు గారు.
Vandemataram 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన మున్సిపల్ సాలిపేట గర్ల్స్ హై స్కూల్కి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన స్మార్ట్ సిటీ Vandemataram గీత రచన జరిగి 150 సంవత్సరాలు అయింది. మరి Vandemataram అనే పాట బంకిం చంద్ర చటర్జీ గారు రచించారు. ముఖ్యంగా స్వాతంత్ర పోరాటంలో ఒక స్ఫూర్తినిచ్చినటువంటి గేయం ఈ యొక్క Vandemataram. స్వాతంత్ర ఉద్యమంలో ఎక్కడ ఎలాంటి నిరసన కార్యక్రమాలు కానీ ధర్నాలు కానీ ఏ పోరాటానికి కూడా కేంద్ర బిందువైంది Vandemataram అనేటువంటి స్లోగన్. కాబట్టి భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు సంవత్సరం కాలం పాటు ఈ రోజు నుంచి 2026 నవంబర్ 7 వరకు కూడా సంవత్సరం పొడుగునా కూడా ఈ యొక్క ఉత్సవాలు జరగాలని చెప్పేసి దేశవ్యాప్తంగా పిలుపునివ్వడంతో ఈ రోజు నుంచి సంబరాలు జరుపుకుంటున్నాం మనం. కాబట్టి ఈ స్ఫూర్తి స్వాతంత్ర సమరంలో ఏర్పడినటువంటి ఈ యొక్క గీతాలాపన అదే స్ఫూర్తి దేశవ్యాప్తంగా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ భవిష్యత్ తరానికి కూడా ఇది కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.